శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయ ఈవోగా బాధ్యతలు చేపట్టిన శ్రీమతి వాణి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కే వాణి. నేను నిన్ననే కాణిపాకం ఈవోగా బాధ్యతలు స్వీకరించాను. కాణిపాకం టెంపుల్ దేవాలయ అభివృద్ధి కోసం నేను ఎంతగానో కృషి చేస్తాను. ఎమ్మెల్యే సార్ గారి సహకారంతో, ఇక్కడ అధికారుల సహకారంతో దేవాలయ అభివృద్ధి కోసం కృషి చేస్తాను. త్వరలో మనకి బ్రహ్మోత్సవాలు కూడా జరగబోతున్నాయి. సెప్టెంబర్ 7 నుంచి 21 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఆ బ్రహ్మోత్సవాలు కూడా మెరుగైన సౌకర్యాలు కల్పించాలి. ఈరోజు మా వాళ్ళతోటి మీటింగ్ కూడా పెట్టుకున్నాను, మా అధికారులతోటి, టెంపుల్ ఎంప్లాయీస్ అందరితోటి. త్వరలో కలెక్టర్ గారితో కూడా మీటింగ్ పెట్టబోతున్నాను. ఆ మీటింగ్లో, కోఆర్డినేషన్ మీటింగ్లో ఉత్సవాల కోసం ఏమేమి ఏర్పాట్లు చేయాలి ఏంటి అవన్నీ మేము డిస్కషన్ చేసి ముందుగానే భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు ముందుంటామని తెలుపుతున్నాను.